మొంథా తుఫాను వల్ల ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో అన్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తుందని, ప్రజల కోసం ఎన్నో పదవులు ప్రవేశపెట్టిందని అన్నారు. మొంథా తుఫాను వల్ల ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో అన్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తుందని, ప్రజల కోసం ఎన్నో పదవులు ప్రవేశపెట్టిందని అన్నారు.
ఏదైతే మొంత మొంథా తుఫాను వచ్చి రైతులకి తీవ్ర నష్టం కలిగించిన నేపథ్యంలో రైతులకి అన్ని విధాలుగా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. తుఫాను సమయంలో ముందస్తు చర్యలు తీసుకొని ఏ విధంగా ప్రజలను కాపాడిందో అదేవిధంగా ఇవాళ నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలనే దశగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎన్యూమరేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి కొంతమంది తెలిసి తెలియక వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకరోజు రెండు రోజులు ఎన్యూమరేషన్కి ఇస్తే ఏ విధంగా చేస్తారు అని ప్రశ్నించారు. వారికి విషయం తెలియదు అనుకుంటా ఆ గడువు పొడిగించారు. ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లాలో పదిహేడు వేల ఒక వంద హెక్టార్లలో వరి, మినుము రెండు పంటలు దెబ్బతిన్నట్టుగా ప్రాథమికంగా ఒక అంచనా వేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో ఎంత మేరకు, ఎంత విస్తీర్ణం మేరకు పంటలు దెబ్బతిన్నాయి అనేది స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంతకన్నా ముందుగా ఇవాళ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏదైతే పరిహారం ఇచ్చే దానిలో గతంలో వరికి హెక్టార్కి పదిహేడు వేల రూపాయలు ఇస్తే ఇవాళ దాన్ని పెంచి ఇరవై ఐదు వేలకు చేయడం జరిగింది. అదేవిధంగా మినుముకి పదివేల రూపాయలు ఇచ్చేది పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మిగిలిన పంటలన్నిటికీ కూడా పరిహారం ఇచ్చే మొత్తాన్ని పెంచడం జరిగింది. తద్వారా రైతాంగానికి మేలు జరగాలనే లక్ష్యంతో ముందుకు వెళుతూ ఉంది. ఈ విషయాలు తెలియని వైఎస్ఆర్సీపీ నాయకులు పైనుంచి వచ్చిన స్క్రిప్ట్లు, ఎక్కడి నుంచో తీసుకున్న స్క్రిప్ట్లు ఆధారంగా మాట్లాడి చులకనవడం తప్పించి ఇందులో లేదు. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా రైతులను ఆదుకోవడానికి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎన్యూమరేషన్ హడావిడిగా చేయడం వల్ల రైతులకు నష్టం జరుగుతుంది తప్పించి పూర్తి స్థాయిలో న్యాయం జరగదు. కాబట్టి పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేయడం కోసం మొదటగా నిర్దేశించిన రెండు రోజుల వ్యవధిని ఇప్పుడు పెంచడం జరిగింది. అన్ని విధాలా రైతులను ఆదుకుంటామని ఒక పక్క స్పష్టం చేస్తూ, రేపు ఏదైతే రబీ సీజన్కు సంబంధించి యూరియా గురించి రైతుల్లో కొంత ఆందోళన నెలకొని ఉంది. మొన్నటి పంటలో యూరియా కొరత కొంత ఏర్పడడం వల్ల రబీకి సంబంధించి కూడా యూరియా కొరత రాబోతా ఉందేమో, అందువల్ల ముందుగానే దాన్ని జాగ్రత్త పడదామని ఇంకా కోతలు జరుగుతున్న సమయంలోనే రైతులు పిఎసిఎస్ దగ్గరికి కానీ వచ్చి యూరియా గురించి వారు అడగడం జరుగుతూ ఉంది. రైతాంగానికి ముఖ్యంగా తెలియజేసుకునేది ఏంటంటే, రబీకి సంబంధించి ఎటువంటి యూరియా కొరత లేదు, ఎరువుల కొరత లేదు. అన్ని విధాలుగా రైతాంగానికి కావలసిన యూరియా కానీ ఎరువులు కానీ అందివ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మొన్నటిసారి లేని యూరియా కొరతను సృష్టించి రైతుల్లో తీవ్రమైన ఆందోళన కలగజేశారు. దానివల్ల రైతుల్లో ఆందోళన పెరగడం వల్ల ఒకటికి రెండు పర్యాయాలు పిఎస్సిఎస్ చుట్టూ తొరగడం ఇదంతా జరిగింది. ఉన్న కొరతను అధిగమించడం కోసం ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడితే అదనంగా యాభై వేల టన్నులు ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇవాళ రాష్ట్రంలో యూరియా సమృద్ధిగా ఉంది. రైతాంగం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇంకా యూరియా అవసరం అనేది దాదాపుగా ఒకటిన్నర నెలల తర్వాత రెండు నెలల సమయంలోగా మాత్రమే కావాల్సి వస్తుంది. అందువల్ల ఈ దశలో రైతులు ఏ విధమైన ఆందోళన చెందవద్దని, తప్పనిసరిగా మీకు కావలసిన ఎరువులు సక్రమంగా సకాలంలో అందజేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. యూరియా కొరత అనేది ఇది ప్రతిపక్షాల సృష్టి తప్పించి వాస్తవంగా రేపు రబీ సీజన్కి ఎటువంటి యూరియా కొరత ఉండదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రజానీకానికి రైతాంగానికి తెలియజేసేది యూరియా గురించి ఆందోళన చెందొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.